ఈరోజు ముఖ్యంగా మీడియా సమావేశం ఫోన్ ట్యాపింగ్ పైన. నాకు గత రెండు వేల పద్దెనిమిదిలో జరిగిన నా ఫోన్ ట్యాపింగ్ విషయం, ఫోన్ ట్యాపింగ్ గురించి స్టేట్లో జరుగుతున్నటువంటి పరిణామాల పైన మా ఎమ్మెల్యే గారు కూడా ఆయన ఫోన్ ట్యాప్ చేయడం పైన కంప్లైంట్ చేస్తే, మన ఇక్కడ ఉన్న స్థానిక మాజీ మంత్రి గారు ఫోన్ ట్యాపింగ్ చేసి చేసిన విషయంలో ఏమున్నా ఎవిడెన్స్లు ఉంటే పోలీసు వాళ్ళు చూసుకుంటారు, వాళ్ళు చూసుకుంటారు, పెట్టండి ఏమైనా ఉంటే కూడా నిరూపించండి అంటున్నాడు. నా సొంత విషయమే, నేను కూడా ఇంకా కంప్లైంట్ చేయలేదు. ఎందుకంటే ఏదైనా ఒక సందర్భం రావాలి, ఒక సందర్భం వచ్చినప్పుడు ఏదైనా కూడా దానికి ఒక కారణం అనేది ఉంటుంది కనుకనే వెయిటింగ్లో ఉండము. నేను ఎప్పుడూ ఇది కంప్లైంట్ చేయలేదు, కానీ చేసిన ఆ టైంలో ఎవరు తీసుకునే పరిస్థితి లేరు. ఇప్పుడు దీనికి ఒక మూమెంట్ వచ్చింది కనుకనే ఈరోజు ప్రెస్ మీట్ పెట్టి చెప్పడం జరుగుతున్నది. నా ఫోన్ ట్యాప్ చేయడానికి ముఖ్య కారణము జైపాల్ రెడ్డి గారు మన తెలంగాణ రావడానికి ఎంతో ఇంపార్టెంట్ అయినటువంటి వ్యక్తి ఫోను సీఎం ఆఫీస్లో ఫోన్ ట్యాప్ చేస్తున్నారు. ఆ ఫోన్ ట్యాప్ చేసేటప్పుడు నన్ను బలవంతంగా ఆ రోజుల్లో నేను చేసిన నా లైఫ్లో చేసిన తప్పు పార్టీ మారడం, టీఆర్ఎస్ పార్టీలకు ఎన్నో మభ్యపెట్టి ఆ దినంలో ఇదే కేటీఆర్ సమక్షంలో గొప్ప ఫ్యామిలీ వీళ్ళది, మంచోళ్ళు, ముగ్గురు సర్పంచులు చేసినారు, గొప్పలు అంటే చెప్పి పొగిడిన ఇదే శ్రీనివాస్ గౌడ్ మంత్రి గారు వారంలో వారం తర్వాత నా ఫోన్ ట్యాపింగ్ ఎట్టిండు. నన్ను అగౌరవపరచుకుంటూ అందరి ముందు ఇంటికి పిలిచి ఇదే అమరేందర్ రాజు, రాజేశ్వర్ గౌడు, మన జడ్పీటీసీ భర్త, వీళ్ళందరినీ పిలుచుకొని వాళ్ళందరి ముందు అవమానపరచుకుంటూ దాంట్లో ఏం లేదు, మళ్ళీ అనవసరంగా వచ్చి నేను నా జీవితంలో తప్పు చేసిన అంటని చెప్పి జైపాల్ రెడ్డి గారు నాకు ఫోన్ చేయడం వల్ల, నేను జైపాల్ రెడ్డికి ఫోన్ చేయడం వల్ల, ఆయన ఫ్రెండ్ బాలవర్ధన్ రెడ్డి అంటని చెప్పి ఇక్కడ అమిస్తాపూర్లో ఉంటాడు, ఆయన గారిని కూడా మా ఇంటికి పంపించిండు. ఆ సందర్భంలో మాట్లాడిన దాన్ని చూసి సీఎం ఆఫీస్కి వెళ్ళి ఎవరో నరసింహారెడ్డి మన పార్టీలో కలిసినట్టని చెప్పి అనుమానంతోనే నా ఫోన్ ట్యాప్ చేస్తే, నాకు ఎలాంటి లావాదేవీలు ఉండవు, ఎలాంటి కాంట్రాక్ట్లు ఉండవు, నాకు ఎలాంటి భూదందాలు ఉండవు, నేను సామాన్యమైన వ్యక్తిని కూడా ఫోన్ ట్యాప్ చేసి నన్ను ఇంటికి పిలిచి అది మార్నింగ్ నీకు పెద్ద కాంట్రాక్ట్ ఇస్తుందా అంటే పిలిపించి వీళ్ళందరిని పిలిచి వాళ్ళందరి ముందర అవమానం చేస్తే నాకు ఆ రోజు మానసిక క్షోభ ఇంత అంత కాదు. అది అసలు పర్సనల్ మొత్తం చిన్న చిన్న విషయాలు, పెద్ద పెద్ద విషయాలు అన్నీ మొత్తం వినిపించుకుంటా ఏదో భయపెట్టడానికి చూసిండు. దాంట్లో ఇదే లక్ష్మీకాంత్ అంటే సారంగి లక్ష్మీకాంత్ అనేది కూడా నాకు ఆ టైంలో ఫోన్ చేసిండు ఆయన, ఆయనది కూడా వినిపించింది మాకు అందరికి, వినిపించి మానసిక క్షోభ చేసిండు ఆయన. నా ఫోన్ నెంబర్ కూడా మీరు రాసుకోండి చెప్తా, ఇది eight three two eight five two one six double four ఇది. అయితే ఇది సభ్య సమాజం తల వంచేటటువంటి చర్య ఇది. ఇటువంటి అలవాట్లు ఉన్న వాళ్ళని పోలీసు వాళ్ళే కానీ గవర్నమెంట్ కానీ ఏ ప్రభుత్వం ఏదైనా కూడా వీళ్ళ మీద చర్య ఎప్పుడు తీసుకుంటారో తెలియదు, కానీ పబ్లిక్ సహకరించకూడదు దీన్ని. రేపు నాయకుడు అంటే చెప్పి పబ్లిక్లోకి వచ్చేటోళ్ళు ఎట్లుండాలంటే ఇటువంటి దుర్మార్గమైన చర్యలు తీసేటోళ్ళని పబ్లిక్ పిలవకూడదు, వీళ్ళని పబ్లిక్ పబ్లిక్లో తిరగనీయొద్దు అని చెప్పి మీ మీడియా ద్వారా ప్రతి మామనార్ కాన్స్టిట్యున్సీలో ఉన్న పబ్లిక్ కానీ తెలంగాణ మొత్తం కూడా దీన్ని అనుసరించి ఇటువంటి వాళ్ళని అవాయిడ్ కాకుండా చూడాలంట, వాళ్ళని తరిమి కొట్టాలి వీళ్ళని సమాజంకి వెళ్ళి. వీళ్ళని వీళ్ళని అరెస్ట్ అయిన తర్వాత వీళ్ళ మీద ఎవిడెన్స్లు అయిన తర్వాత కానీ ఇది హండ్రెడ్ పర్సెంట్ నాది, నేను ప్రూఫ్తోనే ఉండదు అన్నట్టు వీళ్ళు ముగ్గురు ఉండరు ఆ రోజు వినిపించి తర్వాత నా బిడ్డను కూడా పిలిపించి వినిపించింది. మళ్ళీ ఎంతో అవమానపడ్డాం మేము, ఎంతో మానసిక క్షోభకు గురైనాం మేము.
ఇంత దుర్మార్గమైన చర్య కూడా ఎవరు జరగరు. మళ్ళా ఏదో మొన్న ఛానల్లో చూసిన నేను, మేము చేసినట్టుంటే మా ప్రభుత్వం చేసినట్టుంటే అనవసరమైన మాటలు మాట్లాడొద్దు, ఇవన్నీ పనికి మళ్ళీ మాట్లాడు మాట్లాడద్దు, ప్రూఫ్ చేయాలన్నాడు కదా. నేనే ప్రూఫ్, నేను కంప్లైంట్ ఇవ్వలేదు ఇంతవరకు, నేనే ప్రూఫ్. మీ మీడియా ద్వారా చెప్తుండే కదా. నన్ను పిలిచి ఇంటికి ఉదయం ఆరున్నరకి పిలుచుకున్నాడు, పిలుచుకొని వినిపించిండు. దాంట్లో ఓన్లీ జైపాల్ రెడ్డి గారితో మాట్లాడిన మాటల్ని బట్టి నా ఫోన్ ట్యాప్ చేసిండు. అనవసరంగా వచ్చిన టీఆర్ఎస్లకు దుర్మార్గులు ఏం వచ్చి నేను తప్పు చేసినట్టని చెప్పి చెప్పిన అంతే, అంతకు తప్పితే వేరే ఏం లేదు దాంట్లో ఫోన్ ట్యాప్లో కూడా. ఇది నేను వాళ్ళు వాళ్ళు చేయడానికి కారణం ఇది. ఫోన్ ట్యాప్ అయిన రుజువులు ఉన్నాయి. నేను ఆ టైంలో అందరు కంప్లైంట్ ఇచ్చే టైంలో నేను ఒక ఒక ఫైవ్ డేస్ లేను నేను ఇక్కడ. నాకు కూడా తెలిసిన తర్వాత వచ్చిన తర్వాత తెలిసింది ఈ సద్దుమనినట్లుండదు, దీనికి ఒక టైం అనేది వస్తాయంటని చెప్పి అన్నారు. ఇప్పుడు టైం వచ్చింది. రేపు సిట్ ముందర కూడా మా ఎమ్మెల్యే గారు అటెండ్ అవుతున్నారు. ప్లస్ ఇంకోటి నా ఎవిడెన్స్ కూడా నేను కూడా పోయి కంప్లైంట్ ఇచ్చి వస్తాను రేపు. దీని విషయంలో మాది చిన్నగా అవమానం పొందలేము మేము. అసలు ఆ రోజు మాకు ధైర్యం ఉంది, మాకు సమాజం తెలుసు కనుక బతికినాం. కానీ నా ప్లేస్లో వేరే వాళ్ళు ఉంటే చనిపోతారు, అంత అవమానపరిచారు మమ్మల్ని. నన్ను పిలిచి నాకు చెప్తే వేరే ఉంటుండే. నా సహచరులు, నా సహచరుల నాయకులు, నా పక్కన ఉండేటోళ్ళు, మా మండల్లో బయట అందరిని పిలిచి వాళ్ళందరి ముందర ఫోన్ వినిపించడం జరిగింది. ఇది చాలా అవమానమైన విషయం. ఇది దీన్ని సీరియస్గానే తీసుకుంటున్నాం. ఆయనకు ప్రూఫ్ కావాలన్నాడు కదా, ప్రూఫ్ కొరకు ఈరోజు ప్రెస్ మీట్ పెట్టినాం. అంత ప్రూఫ్ ఉంది. వాళ్ళు కావాలి వస్తే వాళ్ళు రేపు వచ్చి పలుకుతారో లేదో, ఇది కాదంటని చెప్పి వాళ్ళని చెప్పమని, ఏడనో గుళ్ళో పోయి నేను నిలబడితే వాళ్ళు కూడా వచ్చి ఇది కాదు నీ తప్పు అని చెప్పాను. నేను ఏ శిక్షకైనా నేను ఓకే. ఫోన్ ట్యాప్ చేసినారు, నాకు వినిపించి వినిపించలేదు, మేము వినలేము, మేము లేమని ఒక మాట చెప్పమను.